నిధులే తప్ప మీరు పెద్దగా చేసింది ఏమీ లేదు జగిత్యాల నియోజకవర్గానికి. మీరు స్పెషల్గా ఏదైనా మార్క్ క్రియేట్ చేసుకున్నారా చెప్పండి. నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు గెజిట్ పాస్ చేసి యావర్ రోడ్ని 100 ఫీట్లకు చేసినాం. రాజపత్రం గెజిట్ కూడా పాస్ అయి బయటికి వచ్చేసింది. మరి అది బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు యావర్ రోడ్డు విస్తరణ ఎందుకు చేయలేకపోయినరు? ఓ ఎమ్మెల్యేగా ఉన్నారా, పదవిలో ఉన్నారు కదా, మీరు ఎందుకు చేయలేకపోయినరు? నిజంగా అది మీరు చేసి ఉంటే మీకు ఈరోజు మార్క్ వచ్చేది. అది మీరు చేసిన అసలైన అభివృద్ధి అయి ఉండేది. కేవలం మీ మిత్రుల ఇల్లులు ఉన్నాయి, అవి కాపాడుకోవాలనే కదా. ఇటు పార్టీలో జాయిన్ అయిందేమో అభివృద్ధి కోసం కాదు, అధికారం కోసం, కాంట్రాక్ట్ల కోసం, డబ్బు కోసం, ధనలాభం కోసం. పార్టీని మీకు 3 సార్లు మీ మీద నమ్మకంతో నమ్మి టికెట్ ఇచ్చిన పార్టీని, మీకు అండగా ఉన్నటువంటి కార్యకర్తల్ని అందరినీ విస్మరించి మీ బంధువుల కోసం, మీ కాంట్రాక్ట్ల కోసం 6 నెలలు అధికారం లేకపోతే ఉండలేకపోయిండు. కొట్టుకున్నాడు కావచ్చు పాపం అధికారం లేదు అని. అధికారం కోసం, డబ్బు కోసం, మీ కాంట్రాక్ట్ బిల్లుల కోసం పార్టీలో జాయిన్ అయిన వేరే పార్టీలకు పోయి అసలు అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అసలు ఆ పేరెత్తే అర్హత మీకు లేదు. యావర్ రోడ్ మీరు చెప్తా ఉన్నారు సరే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం నేను జాయిన్ అయినా అని. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం మీరు జాయిన్ అయినా అని అన్నప్పుడు 2018లో అప్పుడు ఎప్పుడో ముగ్గు పోసింది, అది ఇన్ని సంవత్సరాలు అవుతుంది. కనీసం అవి ఇచ్చి కూడా అంతెందుకు సరే అప్పుడు ఇచ్చిన పక్కకు పెట్టండి, మొన్నటికి మొన్న 1400 1600 ఇల్లు ఇచ్చి క్యాన్సిల్ చేసిండు. అప్పుడు మీరు ఏం చేసిండ్రు? ఆ ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? ఇప్పటికి కూడా మీటర్ల కోసం చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు? 10 సంవత్సరాల్లో మీరు చేయలేకపోయింది ఇప్పుడు చేస్తా అని చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసమే పోయినా అని చెప్తున్నారు. సరే, మీరు 20,000 మంది జనాభా అక్కడ పోయి నివసిస్తారు, వారి గురించి మాట్లాడుతున్నారు, ఓకే. కానీ అభివృద్ధి అంటే కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే కాకుండా ఇంకా చాలా అభివృద్ధి ఉంది. లక్షల మంది రోజు నడిచేటటువంటి యావర్ రోడ్డు ఉంది. యావర్ రోడ్డు మీద మీ స్టాండ్ ఏంటి? బీజేపీ పార్టీ యావర్ రోడ్డు ఎక్స్టెన్షన్కి కట్టుబడి ఉంది. అక్కడ నా కుటుంబ సభ్యుల ఇల్లుంది. నేను చెప్తా ఉన్నాను, మీరు ఫండ్స్ తీసుకోండి, రేవంత్ రెడ్డి గారిని అడిగి ఫండ్ తీసుకొని రండి, ముందుగా మా ఇల్లులే మేము కూడా కొట్టించుకుంటాం. నేను చెప్తా ఉన్నాను, మీడియా ముఖంగా ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా, నియోజకవర్గ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా, నేను చెప్తా ఉన్నా మా భారతీయ జనతా పార్టీ అంత సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ముందుగా మా కుటుంబ సభ్యులు మా ఇల్లు అక్కడ ఉంది, అదే నేను కూలగొట్టుకుంటాను నేను చెప్తా ఉన్నా. తీసుకురండి చూద్దాం, తీసుకురండి, యావర్ రోడ్ ఎక్స్టెన్షన్ చేయండి, లక్షల మందికి ఉపయోగపడేటటువంటిది అది చేయండి.
ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పుడు పార్టీలకు వచ్చి పాపం పెద్ద మనుషుల్ని చూడకుండా అగౌరవపరుస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు నమ్మి మీకు ఓటేస్తే ఆ తీర్పుని శిరసా వహించకుండా ఆ తీర్పుని పక్కకు పెట్టి అగౌరవపరిచి పార్టీలో జాయిన్ అయినారు. ఒకరోజు మీరు ఒక మాట అన్నారు, మీకు గుర్తుందో లేదో, బీఆర్ఎస్ కండువా కప్పుకొని కండువాని చూపిస్తూ, ఈ కండువాని చూసి కాదు నా కోట్లేసి గెలిపించింది, నా ముఖం చూసి నన్ను చూసి నన్ను గెలిపించిండ్రు అని ఒకరోజు మీరు ప్రగల్భాలు పలికిండ్రు. నిజంగా మీకు దమ్ము ఉంటే, ఆ ధైర్యం ఉంటే మిస్టర్ సంజయ్ కుమార్, నేను సవాల్ చేస్తున్నా, చేయి రాజీనామా చేయి. ప్రజల తీర్పును అగౌరవపరిచినావు, ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరిచినావు, నీ పార్టీని, నిన్ను నమ్ముకున్న పార్టీని అగౌరవపరిచినావు, నీ కార్యకర్తల్ని, టీఆర్ఎస్ కార్యకర్తలను అగౌరవపరిచినావు. దమ్ముంటే నువ్వు రాజీనామా చేసి బయటికి రా, ప్రజాస్వామ్యంలో ప్రజల కోర్టులో తీర్చుకుందాం, తేల్చుకుందాం. అన్నావు కదా ఆ రోజున నన్ను చూసి ఓట్లేసిండ్రు అని. రా, నువ్వు ఏ పార్టీ నుంచి టికెట్ బీఫామ్ తెచ్చుకుంటావో తెచ్చుకొని రా, చూసుకుందాం, ప్రజలలో తేల్చుకుందాం ఎవరు గెలుస్తారు ఎవరు నిలుస్తారు అని. కనీసం నువ్వు ఉన్న పార్టీలో మహిళా ప్రజాప్రతినిధుల్ని నువ్వు ఓర్వలేకపోయినావు, ఎదగలేకపోయినావు, ఉండనీయలేకపోయినావు. ఒకనాడు నాకేమైంది, నన్నేం చేసినావు? ఎట్లాగో ఉద్యమకారులు ఉండనివ్వకుండా నువ్వు విషసర్పంలాగా ఆ పుట్టలో వచ్చి చేరినావు. కనీసం మహిళా ప్రజాప్రతినిధుల్ని, అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా ఉండనీయలేదు కదా, ఎదగనీయలేదు కదా నువ్వు. మొన్నటికి మొన్న ఒక ఆడబిడ్డ స్టేజ్ మీద ఈ విషయాన్ని చెప్పింది, ఒక ప్రజాప్రతినిధులు ఓర్వలేకపోయిండు నన్ను అని. దేనికి తార్కాణం ఇది? కనీసం ఆ పార్టీలోకి పోయినావు, కాంగ్రెస్ పార్టీలోకి, అక్కడ మహిళా ప్రజాప్రతినిధులను పక్కకు పెట్టండి, అసలు ఉన్న పెద్ద మనుషులనే దేకుతలేవు కదా, నెగలిస్తలేవు కదా నువ్వు, వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకం చేసినావు కదా. ఏం చెప్తావు సంజయ్ కుమార్? ఇంకా పైగా బెదిరిస్తున్నాడంట కార్యకర్తలందరినీ, కాంగ్రెస్ కార్యకర్తలందరి కార్యకర్తలు. నీకు ఈ వ్యాపారాలు ఉన్నాయి, నువ్వు అవి ఉన్నాయి, నీకు ఇవి ఉన్నాయి, జాగ్రత్త, నాతో ఉండకపోతే మాత్రం నీ సంగతి చూస్తాను. ఇంత దారుణమైన రాజకీయాలు ఎందుకు? కేవలం రాజకీయాలంటే రాజకీయాలు చేసేది ఎలక్షన్ టైంలో మాత్రమే. ఎలక్షన్లు అయిపోయినాయంటే ప్రజల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కలిసికట్టుగా అందరూ పనిచేయాల్సిన పరిస్థితి కనబడాలి. కానీ ఈ రోజున జగిత్యాల నియోజకవర్గంలో ఏ పరిస్థితి కనిపిస్తూ ఉంది అంటే, అధికారం కోసం, మాట నెగ్గడం కోసం, కేవలం వాళ్ళ మాట నెగ్గడం కోసం ఎక్కడికక్కడ కార్యకర్తల్ని, ప్రజల్ని, అభివృద్ధిని విస్మరించి పణంగా పెట్టి వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది చాలా బాధాకరం. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రజల అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాల్సింది పోయి అధికారం కోసం కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం సంజయ్ కుమార్ గారు ఈ రోజున టీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అంటే అధికారం, కాంట్రాక్ట్లు, డబ్బు కోసం మాత్రమే కాదు. మీకు అందరికీ తెలియని ఇంకో కోణం ఉంది, Phone tapping issue. Phone tapping ఇష్యూలో ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, నిందితులు ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ బంధువులు స్వయాన. ఈ విషయాన్ని మునుగోడు మీకు అందరికీ తెలియని ఇంకో కోణం ఉంది, Phone tapping issue. Phone tapping ఇష్యూలో ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, నిందితులు ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ బంధువులు స్వయాన. ఈ విషయాన్ని మునుగోడు ఎలక్షన్ టైంలో మాకెవరికి తెలియదు, వారే చెప్పడం జరిగింది అందరికీ. ప్రముఖ పాత్ర ఈయనది కూడా ఉంటుంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినప్పుడు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి, మేము వెళ్ళొచ్చినామో లేదో, మేము ఫోన్లు చేసినామో లేదో, క్షణాలలో అక్కడికి పోలీసులు రావడము, లేకపోతే క్షణాలలో ఈయన పోయి ఉండడము, ఈయన ముఖ్య అనుచరులు పోయి అక్కడికి వెళ్ళి ఉండడము, బెదిరించడము, ఇలాంటి పరిస్థితులు కనిపించినాయి. ఎక్కడికక్కడ కూడా మమ్మల్ని తిరగనీయని పరిస్థితి కనిపించినాయి. నేను ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే నాకంటే ముందుగా అక్కడికి వెళ్ళి ఉండడం, ఎవరినైనా ముఖ్య నాయకుల్ని కలుస్తున్నానంటే నాకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఆ ఇళ్లలో పోయి కూర్చొని వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ కనిపించినాయి. నేను ఎదుర్కొన్నా, స్వయాన నేను ఎదుర్కొన్నాను. ఎక్కడి వరకు వెళ్ళింది అంటే మా పార్టీ పెద్ద మనుషులే నాకు ఫోన్ చేసి కొద్ది రోజులు మీరు ఫోన్కి దూరంగా ఉండండి, ఫోన్ ఎక్కువ వాడకండి అనే పరిస్థితి కనిపించింది నాకు అప్పుడు. కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి దీంట్లో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో బయటికి రాకుండా ఈ ఎమ్మెల్యేల జాయినింగ్ల ఉదంతం మీద అది కూడా ఒక పెద్ద కారణం ఉంది. సంజయ్ కుమార్ అయితే అది కూడా ఒక కారణం, ఒక కోణం. ఎందుకు దాన్ని సిబిఐకి అప్పగించడం లేదు? మేము బీజేపీ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో చాలా దారుణాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి. ఖచ్చితంగా మేము వెంటనే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నట్టు కేసుని ఇమీడియట్గా సిబిఐకి అప్పగించాలి, సమగ్ర విచారణ జరిపించాలి. అందులో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఖచ్చితంగా విచారణ జరగాలి, వారి మీద కూడా ప్రధాన పాత్ర వారిది ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవడం కోసం కూడా ఈ రోజున ఎవరికి చెప్పకుండా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యింది. ఖచ్చితంగా విచారణ జరగాలి, సిబిఐ విచారణ జరగాలి, నిందితులకు తగిన శిక్ష పడాలి. అదేవిధంగా మరొక చిన్న విన్నపం చేసుకుంటా ఉన్నాను.
ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ సెకండ్ గ్రేడ్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నేను కూడా ఒక సెకండ్ గ్రేడ్ కార్యకర్తగా వచ్చిందాన్ని. ఒక కౌన్సిలర్గా గెలిచి, ఒక చైర్పర్సన్ అయ్యి, ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన. రాత్రికి రాత్రి ఏదో వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ముందు నిలిచిన దాన్ని కాదు. అక్కడి నుంచి కింది స్థాయి నుంచే వచ్చినాను. ఆ బాధలేంటో ఆ కష్టాలేంటో నాకు కూడా తెలుసు. అవన్నీ ఎటుగాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా జీవన్ రెడ్డి గారి వైపు ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను విన్నపం చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఎటు నెగలనీయని పరిస్థితి, ఎటు అలపని సలపని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ కూడా అధికారం కోసం కొట్లాటలు నడుస్తూ ఉన్నాయి. ఏ దిక్కు తోచని పరిస్థితి మీకుంది. నేను మీ స్టేజ్ నుంచి వచ్చిన దాన్ని, అక్కడి నుంచి వచ్చిన దాన్ని.